Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి చేపల కూర. చేపల కూర ముక్కలకి ఈ విధంగా మసాలా పట్టించి చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి కూర ఎంత గుతగుతలాడుతుందో, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ చేపల పులుసు అనేది. ఈ ముక్కలకి ఇలా మసాలా పట్టించేసి ఈ విధంగా చేశారనుకోండి, చేపలు అనేవి ముక్క అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, పులుసు కూడా చాలా రుచిగా ఉంటుంది. చూడండి ముక్క అనేది ఎంత బాగా వచ్చిందో. ఇలా రైస్లోకి వేసుకొని తిన్నారనుకోండి, ఉత్తని ప్లేట్ ప్లేట్ ఖాళీ చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఆ విధంగా ముక్క వేసేసి ఇంట్లో వాళ్ళందరికీ ఎంచక్క ఈ చేపల పులుసు అనేది చేసి పెట్టేశారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. బిగినర్స్ అయినా కానీ ఈజీగా చేసేయచ్చు, చాలా బాగా వస్తుంది, నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడ స్మెల్ అనేది లేకుండా ఈ చేపల పులుసు ఎలా చేయాలో చూపించేస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ముక్క ఎంత పర్ఫెక్ట్గా ఎక్కడ జరుగుతుంది, ఎలా వచ్చిందో. అలా పులుసు రైస్లోకి ఇలా ముక్క నంచుకొని తిన్నారనుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అలా ముక్క ఎక్కడ అక్కడ చూడండి ఎలా వచ్చింది, ఎంత బాగా. ఈ విధంగా ముక్కలోకి అన్నం ముద్ద పెట్టుకొని తిన్నారనుకోండి, ఆ టేస్టే వేరు, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ చేపల పులుసు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే ఈజీగా చేసేస్తారు. అలా ముద్ద పెట్టుకొని తిన్నారనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను 2 కేజీలు చేపలు అయితే తీసుకున్నానండి. ఇది బొచ్చులు అంటారు. ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని కొద్ది పసుపు, నిమ్మరసం, కల్లుప్పు వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ముక్క ఆ సైజులో కట్ చేయించుకోవాలి. అలా నీట్గా క్లీన్ చేసిన దాంట్లో ఒక స్పూను కల్లుప్పు వేసేసుకొని చేపలు అనేవి ఆ నల్ల సారు మొత్తం తీసేయాలి. అప్పుడు మనకి చేపలు ఉడికినప్పుడు ఆ పొర అనేది పైకి రాకుండా ఉంటుంది. నీట్గా చేపల లోపల ఉన్న నల్ల పొర కూడా తీసేసుకోవాలి. ఇక్కడ 2 స్పూన్లు కారం, 1 స్పూను పసుపు, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 4 స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకొని ఈ విధంగా సింపుల్గా ముక్కలకి పట్టించామనుకోండి. ఈ విధంగా ఒక నిమ్మ చెక్క పిండేసేసుకొని ఇవి బాగా ముక్కలకు పట్టిన దాకా బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలకు పట్టించి చేపల పులుసు చేసామనుకోండి, ముక్క కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం నీట్గా కలిపేసేసుకోవాలి. మీకు ఎక్కడన్నా చేతికి ముళ్ళు గుచ్చుకుంటాయి అనుకోండి, కొద్ది కుదిపినట్టు అనుకోవాలి, బాగా పట్టేస్తుంది ముక్కలకి. చూడండి ఆ విధంగా ముక్కలకి పట్టించి పక్కన పెట్టేసేసుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే సరిపోయిద్దండి. ఆ విధంగా పట్టించేసి నీట్గా ఇంతే ఈ విధంగా ముక్కలకైతే ఇలా మ్యాగ్నేట్ చేసేసుకోవాలి.
ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి చింతపండు అయితే నేను 2 కేజీలకి 50 గ్రాముల చింతపండు అయితే వేసుకుంటున్నాను. ఇంకా దీంట్లోకి మామిడికాయ కానీ ఏమేయట్లేదండి, అందుకని ఓన్లీ చింతపండుతో చేస్తున్నాం కాబట్టి 50 గ్రాములు అయితే సరిపోతుంది 2 కేజీల చేపల పులుసు చేపల్లోకి. ఈ విధంగా 2 సార్లు అయితే కడిగేసేసుకొని నానబెట్టేసేసుకున్నాను ముందే. కూడా పక్కన పెట్టేసేసి ఇప్పుడు ఒక అరగంట తర్వాత చూపిస్తున్నానండి. కొద్దిగా వెడల్పాటి తీసుకోవాలి చేపల పులుసు చేసుకునేటప్పుడు. ఇలా జనమసీరు కానీ మట్టిలో దాంట్లో కూడా చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇలా సరిపడా ఆయిల్ వేసేసుకొని ఇందులోకి ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. చేపల పులుసులోకి మెంతులేనండి టేస్ట్. ఇవి బాగా ఎర్రడాలుగా ఏమించుకోవాలి. ఇలా కొద్దిగా వెడల్పాటి తీసుకున్నారనుకోండి, ముక్క మునిగిద్ది, కొద్దిగా గుంతలాగుండేది, మనకి ముక్క కూడా చిదురవకుండా ఉంటుంది. వెడల్పు ముక్కలు కూడా బాగా ఉంటాయి ఇరిగిపోకుండా. ఇలా వేగేటప్పుడే ఒక గుప్పిడి కరివేపాకు కూడా వేసుకోవాలి. అలా సన్నంగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి 5-6 వేసుకొని ఇవి లైట్గా ఏమించుకుంటే సరిపోతుంది. ఇలా ఏగేటప్పుడే ఆనియన్స్ 2 అయితే కొద్దిగా మరీ సన్నవి కాకుండా మీడియం సైజు ఆ విధంగా కట్ చేసి వేసేసుకోవాలి. ఈ ముక్కలు అనేవి ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి చేపల పులుసులోకి, ఆ విధంగా అయితే సరిపోతాయి. ఇలా మగ్గేటప్పుడే ఒక 2 టమాటాలు కొద్దిగా పెద్ద సైజులో కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కలు కూడా కాకుండా మీరు మిక్సీకి కొట్టుకొని కూడా వేసుకోవచ్చండి టమోటాలు. ఈ విధంగా టమాటా వేసుకుంటే ఏంటంటే మనకు అక్కడక్కడ చేపల కూరలు తినేటప్పుడు కూడా బాగుంటుంది టేస్ట్గా. ఎక్కువ టమాటాలు ఆనియన్స్ ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, ఆ విధంగా సరిపోతుంది. చూడండి, పులుసులో ఉడికితేనే రుచి ఉంటుందన్నమాట ఆనియన్ టమాటా అనేది. ఈ విధంగా వేగేటప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా చేసుకుని చేపల పులుసు అండి. ఇలా చేసినా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్టు అలా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూను కల్లుప్పు సరిపడా, ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా చూసుకొని వేసుకోవాలి. ఒక స్పూను పసుపు, మిర్చి కారం, గడ్డు కారం వేసుకోవాలి చేపల పులుసులోకి. నేనైతే 4 స్పూన్లు వేసుకుంటున్నానండి. కొద్ది కారంగా అయితే బాగుంటుంది చేపల కూర అనేది, పులుపు అన్నీ వేసుకుంటున్నాం కాబట్టి. ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలి దగ్గర పడిందాక, ఈ వాసన పోయిందాక.
కొద్దిగా ఏగినిస్తే ఏంటంటే కారం అది బాగా ఏగుద్దండి. ఈ విధంగా ఏపుకొని మనం చేసుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్గా ఉంటుంది పులుసు అనేది. అందుకని ఆ విధంగా లైట్గా ఒక నిమిషం ఏగిన తర్వాత ఇక్కడ నానబెట్టుకున్న చింతపండు మొత్తం ఆ విధంగా తీసి పక్కన పెట్టేసేసుకున్నాను. అలా ఏగిన తర్వాత ఈ చింతపండు రసం అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చూడండి, నేనైతే మొత్తం నానబెట్టుకున్న మొత్తం పిండేసేసాను. ముక్క మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకున్నా కానీ చాలాసేపు ఉడికిద్ది, ముక్క చిదురైపోయిద్ది. కాబట్టి ముక్క మునిగేంత వరకు సరిపోతుంది. చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. ఇలా ఉడికేటప్పుడే ముక్కలు కూడా వేసేస్తే పులుసుకి ముక్కలకి బాగా పట్టేస్తుంది. చూడండి, అలా మన కూర రెడీ చేసుకునే లోపల, పులుసు పెట్టుకునే లోపల ముక్క అయితే బాగా ఊరిపోయింది, మసాలా బాగా పట్టి. అలా వాటర్ వేసేసుకొని ఈ ముక్కలు కూడా ఎమ్మట వేసేసుకోవాలి. అప్పుడు చేపలకి పులుపు కారం అన్నీ పట్టి టేస్ట్గా ఉంటాయి. ఆ విధంగా ముక్కలు మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని అలా మూత పెట్టేసేసారనుకోండి, చేపల కూర అనేది రెడీ అయిపోయిద్ది. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్రెండ్స్. ఈ విధంగా కొత్తిమీర వేసుకొని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలా ఆయిల్ పైకి వచ్చిందాక వదిలేసేసారనుకోండి, చేపల కూర అయితే రెడీ అయిపోతుంది. ఎక్కువసేపు అవసరం లేదు, 10 నిమిషాల్లో అయితే ఇలా అయిపోయింది. ఇలా రైస్లో పెట్టుకొని తిన్నారనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లేట్ ప్లేట్ ఖాళీ చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చేపల కూర మీకు.